రేపు జనవరి ఒకటవ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి. ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ నీటి ద్వారా ఏంటంటే గనక మీ దరిద్రాలు, అలానే కాకుండా మీరు తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలన్నీ కూడా పోతాయన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలుపుకొని చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. స్నానం అనేది మన శరీరాన్ని శుద్ధి చేయటమే కాదండి, మనకి ఏంటంటే గనక అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. ఒక స్నానం ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. మనం స్నానం ఏంటంటే గనక ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ని పొందొచ్చండి. ఎందుకంటే రేపు గురువారం, అలానే కాకుండా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనకు మొదటి రోజు కదా. ఇలా గురువారంతో రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారండి. అందుకే స్నానాన్ని ఈ విధంగా చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందొచ్చు. ఈ యొక్క స్నానం సంవత్సరం అంతా కూడా మీకు రాజయోగాన్ని తెచ్చిపెడుతుంది, లక్ష్మీ కటాక్షాన్ని అందిస్తుంది, అలానే కాకుండా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చండి. అందుకే ఈ విధంగా స్నానం చేస్తూ కొన్ని నియమాలను పాటించుకుంటూ ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి పూజ చేసేసుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక అలానే కాకుండా రేపేంటంటే ఒకటవ తేదీ గురువారం కదా, ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే కాకుండా స్నానం చేసే నీటిలో ఏం కలుపుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపండి మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో ఏంటంటే పసుపు కొంచెమంతా కర్పూరం పొడిని కలిపి ఇల్లంతా కూడా శుద్ధి చేస్తారు కదా, చేసిన తర్వాత ఇంట్లో ఈ నీళ్లు చల్లండి. ఇలా చల్లితే మంచిదనమాట, మంచి ఫలితాలు ఉంటాయి. మనం ఏంటంటే ఈ నీటిని చల్లుకోవడం వల్ల, ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు ఇంకా తిరుగుండదనమాట. చక్కటి యోగాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీ మొత్తం వెళ్ళిపోతుందనమాట. ఇంటి పరంగా మనకు కొన్ని కొన్నిసార్లు కలిసి రాదు కదా, అలా కలిసి రాక కూడా మనం ఇబ్బంది పడిపోతాం కదండి. అలా మీకు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంట్లో కొంచెమంతా కర్పూరం పొడి, అలానే చిటికెడంత పసుపు మీరు ఇంటిని కడిగేటప్పుడు, ఇంటిని తుడిచేటప్పుడే ఇలా వేసేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా రాళ్ళ ఉప్పు కూడా కలుపుకోవచ్చు, కాకపోతే కర్పూర బిళ్ళని కలపటం వల్ల మంచి జరుగుతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం అండి. స్నానాన్ని ఏంటంటే కనుక చెప్పాలంటే మన శరీరం అనేది ఏంటంటే కనుక శుద్ధి చేసేస్తుంది. మానవులం కదండి, తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటామండి, ఎన్నో పాపాలను మనతోనే మోస్తూ ఉంటాం కదా. అలాంటి పాపాల నుండి కూడా అండి మనం బయటపడాలన్నా, పాపాలనేవి లేకుండా మనకు చక్కగా ఏంటంటే కనుక కాలం అనుకూలించాలన్నా, కాలం బాగా కలిసి రావాలన్నా సరేనండి, మీరేంటంటే కనుక స్నానాన్ని అయితే ఈ విధంగా చేయాలి. అంటే ఒక స్నానం ద్వారానే మన పాపాలన్నీ కూడా మనం కడిగేసుకోవచ్చు అని చెప్పట్లేదు. మనకు గ్రహ దోషాలు, జాతక దోషాలు, సమస్యలు, సంవత్సరం అంతా కూడా ఇబ్బందులు, బాధలు ఇలాంటివి మనం అనుభవిస్తూ ఉంటాం. మనం చాలా అనుభవిస్తూ ఉంటాం, కానీ ఎవరికి ఏవి కూడా చెప్పుకోం కదా. మనము అంటే పూర్వకర్మ శాపాలు కూడా ఉంటాయి, పాపాలు కూడా ఉంటాయి, శని బాధలు ఉంటాయి, అలానే కాకుండా కొన్ని సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి కదా. అయితే వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఈ యొక్క ఒకటవ తేదీ రోజు ఇలా స్నానం అనేది చేసుకోండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక ముందుగా మీరు శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే lakshmi kataksham కలుగుతుంది. అలా కుదరకపోతే నార్మల్గా ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో చిటికెడంత గంధము, అలానే కాకుండా ఒక కర్పూర బిళ్ళను అంటే తీసుకొని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే శని బాధలు పోతాయి. ముఖ్యంగా శని అనేది మీ వెంట ఉండదు, శని తొలగిపోతుంది మీ జీవితంలో నుంచి. శని పోవటానికి కర్పూర బిళ్ళ ఉపయోగపడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గంధం అంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తారండి. గంధం అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి చిటికెడంత గంధం కూడా కలుపుకోవచ్చు. కావాలంటే ఒక రెండు మూడు ఉప్పురాళ్ళు కూడా వేసుకోవచ్చండి నెగిటివిటీ పోవడానికి. ఇలా ఈ మూడు కలిపి ఏంటంటే కనుక స్నానం చెయ్యండి. స్నానం చేసేటప్పుడు ఇలా మీరు బకెట్ నీళ్ళల్లో ఇవి కలిపేసుకొని చక్కగా స్నానం చేసేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీ పూజ చేసుకోండి. అంటే లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించాలి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించవచ్చు. అలానే మనం ఏంటంటే కనుక ఎర్రటి మందార పువ్వులతో కానీ గులాబీ పూలతో కానీ నిండుగా అలంకరించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా గనక మనం పూజ చేసుకుంటే మన ఇంట్లోనే లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండిపోయి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అలా మనకేంటంటే ఆయురారోగ్యాలను కూడా ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం ఏంటంటే కనుక సూర్యదేవుడికి సంబంధించిన సంవత్సరంగా పరిగణించబడుతుందండి. సూర్యనారాయణ స్వామికి అంకితం చేయబడే రోజు చెప్పాలంటే ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ సంవత్సరం అని చెప్పొచ్చు ఒక రకంగా. అంటే గ్రహాలు స్థితిగతులు ఇవన్నీ కూడా మనం పరిగణిస్తే చాలా చాలా శక్తివంతమైన సంవత్సరంగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే ఎర్రటి దుస్తువులు ధరిస్తే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, lakshmi kataksham అనేది కలుగుతుంది. పసుపు రంగు దుస్తువులు ధరిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుంది, మన శుభాలను కూడా పొందుతామని చెప్పొచ్చు. అలానే ఈ విధంగా స్నానం చేసి ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకోవటం, ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవటం, తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, ఇదంతా చేసిన తర్వాత ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. గుమ్మం దగ్గర ఇది చల్లితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఒక గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో ఒక ఐదు చుక్కల అత్తరు కలిపి కొంచెమంతా గంధాన్ని కలిపి గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లితే లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వచ్చి కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి ఒక్క నిమిషం కూడా ఉండదండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయింది అనుకోండి, లక్ష్మీదేవి వెంటనే మన ఇంట్లోకి ఎంటర్ అవుతుందన్నమాట. అంటే మన ఇంట్లోకి వస్తుంది ఆ తల్లి, నార్మల్గా రాదండి, అనుగ్రహాన్ని తీసుకొని వస్తుంది, ఐశ్వర్యాన్ని తీసుకొని వస్తుంది, బలాన్ని తీసుకొని వస్తుంది అనమాట. అలానే ధనంతో కూడా మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర మాత్రం ఇది చల్లుకోండి. గుమ్మం దగ్గర ఇది చల్లితే మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలను అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మం దగ్గర చల్లండి. ఈ రోజు మనకి ఏంటంటే కనుక కొత్త సంవత్సరంలో మొదటి రోజు కదా, అయితే ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఆవుకు ఏంటంటే కనుక ఆహారం పెడితే మంచిదనమాట. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఆవుకు మీరు ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టొచ్చు, పచ్చగడ్డి పెట్టుకోవచ్చు, తోటకూరను తినిపించవచ్చు, వంకాయలను తినిపించవచ్చు, టమాటాలను కూడా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజు టమాటాలను తినిపిస్తే మంచిదనమాట, మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కోరిన కోరికలు తీరుతాయి కాబట్టి ఆవుకు టమాటాలను ఖచ్చితంగా పెట్టండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకితే సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందన్నమాట. ఈ చెట్టుని తాకటం వల్ల ధనవర్షం కురుస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ చెట్టుకు ఈ రోజు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి మామిడి చెట్టుని తాకండి. ఈ మామిడి చెట్టుని తాకి ఇంటికి వస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. దగ్గరలో ఉండే మా అంటే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే కనుక మామిడి చెట్టుని రెండు చేతులతో తాకండి. తాకేసి నమస్కారం చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు రెండు సార్లు ఏంటంటే కనుక అరిచేతులు ఆనిచ్చి తాకించండి. అంటే ముట్టుకోండి, రెండు చేతులతో ఇలా ముట్టుకోండి. మొత్తం అరిచేతులు మొత్తం కూడా ఏంటంటే కనుక ఆ మామిడి చెట్టుని తాకాలన్నమాట. అలా తాకినప్పుడే మీ ధనద్వారాలు తెరుచుకోవటం, ధనం రావటం. మామిడి చెట్టు అంటే దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మామిడాకులు మన గు అంటే మన ఇంటి గుమ్మానికి కడితే మనకు పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందో మామిడి చెట్టుని తాకటం వల్ల మన మనకు అలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగిటివిటీ అనేది దూరం అయిపోతుంది. ఆలోచన అనేది ఏంటంటే కనుక కొంచెం తగ్గిపోతుంది. మంచిగా ఆలోచిస్తాం, చెడుగా ఆలోచించం. అలానే కాకుండా ధన ద్వారాలు యాక్టివేట్ అవుతాయి. ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంవత్సరం అంతా కూడా మనం కుబేరులాగా మారటం, ఇదంతా కూడా మనం మన కళ్ళతో చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టుని తాకితే సంవత్సరం అంతా కూడా చక్కటి యోగాలు సిద్ధిస్తాయి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి.
ఈ రోజున బీరువాలో
బీరువాలో ఖచ్చితంగా ఇది పెట్టుకోండి. బీరువాలో ఇది పెడితే ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా అండి డబ్బుకు లోటు ఉండదు. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే పూజ చేసుకునేటప్పుడే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు కూడా అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో పదకొండు రూపాయలు, ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు యాలకులు, చిటికెడు కుంకుమ పసుపు, కొంచెం పచ్చకర్పూరం, కొద్దిగంత రోజ్ వాటర్ని చిలకరించి మీరు మూట కట్టి ఆ మూటకు దీపం ధూపం చూయించి ఆ తర్వాత వాటిని ఏంటంటే గనక మీరు బీరువాలో భద్రపరచుకోండి. ఒక్కసారి కట్టి పెడితే మళ్ళీ రెండు వేల అంటే ఇప్పుడు ఇరవై ఆరు కదా, ఇరవై ఏడు వరకు కూడా పనిచేస్తుంది. ఇందులో ఉన్న వస్తువులన్నీ కూడా అంటే చెడిపోవు. కాకపోతే రోజ్ వాటర్ని చల్లేటప్పుడు చిలకరించేటప్పుడు కొంచెం మెల్లిగా చిలకరించండి. అంటే ఇలా జస్ట్ ఇలా చిలకరించండి, అంతే ఎక్కువగా నీళ్లు పోసేయకండి. మొత్తం రోజ్ వాటర్ని మొత్తం పోసేయకండి. జస్ట్ ఇలా చేతిలో తీసుకుని ఇలా చిలకరించండి. అంటే అవన్నీ కూడా శుద్ధి అయిపోవడానికి అనమాట. అలా చిలకరించుకోండి. ఒకవేళ అత్తరు ఉందనుకోండి, అత్తర్నే చిలకరించండి. అత్తరు లేకపోతే రోజ్ వాటర్ని చిలకరించేసి చక్కగా ఏంటంటే కనుక మూట కట్టండి. కాసేపు వదిలేయండి. అలాగే వదిలేసి మూట కట్టి దీపం ధూపం చూయించి ఆ తర్వాత తీసుకెళ్ళి మీ ఇంటి బీరువాల ఆఖరిలో పెట్టేసుకోండి. చూడండి ఎంత ఫలితం వస్తుంది, ఎంతలా మీకు అంటే ఉండే ఇబ్బందులు పోతాయి, ఆర్థికంగా ఎలా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుంది, మీకు సకల శుభాలు ఎలా చేకూరుతాయి, ఇదంతా కూడా అండి మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే మర్చిపోకుండా చేసేసుకోండి. ఇక ఈ పరిహారం చేసిన వారు ఏంటంటే గనక మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి తీస్తూ ఉండాలి, ధూపం వేయాలి, మళ్ళీ తీసుకెళ్లి బీరువాలో పెట్టుకోవాలి. అంటే బీరువా దగ్గర కూడా ధూపం వేసుకుంటాం కదా, అప్పుడు ఈ మూటకు ధూపం చూయించి మీ బీరువాలో దాచేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఎందుకలా జరగదంటే గనక మనమండి ముఖ్యంగా బీరువాలో ఎంత డబ్బు పెట్టినా ఖర్చు అయిపోతుందండి. అసలు డబ్బు ఉండనే ఉండదండి. మా బీరువా ఎప్పుడు ఖాళీగానే ఉంటుందండి. ఎన్ని బంగారు నగలు పెట్టినా అవి తాకట్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ తెచ్చుకునే అంత వీలు కూడా మాకు ఉండదండి. మాకెందుకు ఇలా జరుగుతుందో, మాకెందుకు ఇలా అవుతుందో కూడా అర్థం కాదండి అని బాధపడేవారైతే ఒకసారి ఇది చెయ్యండి. ఎప్పుడు కూడా బీరువా క్లీన్గా ఉండేలాగా చూసుకోవాలి. ఆ బీరువా తెరవగానే బొద్దింకలు చచ్చిన వాసన, నీసు వాసన, అంటే ఇలా మనకు ముక్క వాసన వస్తుంది కదా, అలా రాకూడదు. బీరువాలో బట్టలు చిందరవందరంగా ఉండకూడదు. ఎందుకంటే లక్ష్మీ కుబేరుల స్థానం కాబట్టి బీరువాలో ఎప్పుడు మైల బట్టలు, అంటుకు ముట్టుకు సంబంధించిన బట్టలు, అలానే కాకుండా ఏంటంటే కనుక బీరువాలో అంటే చిందరవందరంగా ఉండటం, ఇష్టం వచ్చినట్టు బీరువాలు అన్నీ పెట్టుకోవటం, ఇలా చేస్తే ఏంటంటే కనుక మనకు ఖచ్చితంగా ధన సమస్య ఏర్పడుతుంది. అది కూడా మామూలుగా ఏర్పడదు. జీవితంలో డబ్బు చాలా కోల్పోతామన్నమాట. అంటే ఎంత సంపాదిస్తామో అంతకంత కోల్పోతూనే ఉంటాం, కానీ అంతకంత మనము అంటే డబ్బుని ధనాన్ని పెంచుకోమన్నమాట. అలా ఏంటంటే కోలుకోలేని దెబ్బ తాకుతుంది. అందుకే బీరువా ఎప్పుడు కూడా క్లీన్గా చక్కగా ఉండేలాగా చూసుకోండి. బీరువా తెరవగానే మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. బీరువా విషయంలో ఇలాంటి నియమాలను ఆచరించాలని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. మరి ఒకటవ తేదీ ముందే అండి మీరు ఏంటంటే కనుక ఇంటిని క్లీన్ చేసేటప్పుడు బీరువా కూడా మొత్తం క్లీన్ చేసుకుని సర్దుకోండి మొత్తం నీట్గా. అలా సర్దేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు బీరువా పైన స్వస్తి గుర్తు వేయండి. బీరువా లాకర్ పైన కూడా స్వస్తి గుర్తు వేసి ఆ తర్వాత మనం చెప్పిన ఈ వస్తువుని మూట కట్టి ఇంకా మీ యొక్క బీరువాలో దాచేయండి, సరిపోతుంది. చూడండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. బంగారం తాకట్లో ఉన్నా సరే మీ దగ్గరకు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే గనక ధనం అంటే ఈ రోజు పెడితే ఇంకా రేపు తీస్తాం, ఈ రోజు పెట్టుకుంటే సాయంత్రానికి అది ఇంకా ఖర్చు అయిపోతుంది. బీరువాలో ఎప్పుడు డబ్బే పెట్టుకో మేము అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించవచ్చు. ఇక ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పకుండా మీకు మీరే ఏంటంటే కనుక చేసేసుకొని ఫలితాలను పొందండి. ఇంకా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండి మిమ్మల్ని ఏంటంటే కనుక కుబేరును చేసేసి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇలా చేసుకోండి. ఇక ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న గజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. నూతన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరులో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి ఒకటవ తేదీ ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులని కొన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ వస్తువులు ఏమిటంటే గనక బంగారం మరియు వెండి, అంటే లక్ష్మీ రూపంగా భావిస్తారు కదండి. కాబట్టి జనవరి ఒకటవ తేదీన పిసంత బంగారమైనా సరే లేదంటే వెండినైనా సరే కొనుగోలు చేస్తే చాలా మంచిది. అలా చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందన్నమాట. అయితే బంగారం వెండి కొనలేని వారండి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనండి, అంటే ప్రీతికరమైన వస్తువు అండి ఇది, బంగారంతో సరి సమానమైనది. కాబట్టి కల్లుప్పుని అంటే మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికి అంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా చీపురు అలాగే రాళ్ళ ఉప్పు కొంటే చాలా చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా చీపురు అలాగే వచ్చేసి మీరు ఇలా చెప్పాలంటే కనుక లక్ష్మీకారకమైన వస్తువులు అనమాట. రాళ్ళ ఉప్పు అత్యంత శక్తివంతమైనది, మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు కొంటే చాలా మంచిదండి. కాబట్టి రాళ్ళ ఉప్పుని తప్పకుండా ఇంటికైతే తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో కొబ్బరికాయ ఒకటండి. కొబ్బరికాయలు అంటే త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజ గదిలో అంటే ఇలా మనము కొబ్బరికాయను పెట్టుకోండి. ఏకాక్షి అంటే నారికేళ్ళ దీపం పెట్టొచ్చు. అలానే కాకుండా కొబ్బరికాయ దీపం వెలిగించవచ్చు. సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన రాజయోగం పడుతుందన్నమాట. అలానే మనం ఈ రోజున ఏంటంటే కనుక ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఆవును కూడా పూజించుకుంటే చాలా మంచిది. ఇక నూతన సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవు, అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారని చెప్పొచ్చు. మీ ఇంటిపైన ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోమాతను పూజిస్తే గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఈ న్యూ ఇయర్ రోజు ఏంటంటే ఇంట్లో పాలు పొంగించండి. ఇంట్లో పాలు ఎలాగైతే పొంగుతాయో ఆ విధానాన్ని బట్టి మన ఇంట్లో ఈ సంవత్సరం అంతా కూడా సిరి సంపదలు వెల్లివిరుస్తూ ఉంటాయి. అలాగే పాలు పొంగినట్టే మన ఇంట్లో ఏంటంటే కనుక మన లైఫ్ అనేది అలా పొంగుతూ ఉంటుంది, మనకు అద్భుతం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించుకుని ఆ పాలతోనే లక్ష్మీదేవికి నైవేద్యం చేసి పెట్టండి. మీరు కూడా తీపిని తిని నోరు తీపి చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. ఇది సంవత్సరం అంతా కూడా మీకు రాజయోగాన్ని కలిగించే నెంబర్ అని చెప్పొచ్చు. ఈ నెంబర్ వల్ల మీకు మంచి జరుగుతుందండి. ఏమీ లేదు, ఒక తెల్లని కాగితం తీసుకొని త్రిబుల్ సెవెన్ అలానే double five double nine zero అని రాయండి. ఇందులో ఏంటంటే కనుక దైవానికి సంబంధించిన నెంబరు, ఇది అత్యంత పవిత్రమైన నెంబరు. ఈ నెంబర్ వల్ల మనకు మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. విశ్వంలో కొన్ని నెంబర్స్ ఉంటాయండి, అవి ఏంటంటే కనుక ఎప్పుడు మనకు మంచి చేస్తూ ఉంటాయండి, చెడు చేయవన్నమాట. కొన్ని నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. మరి కొత్త సంవత్సరం కదా, ఈ నెంబర్ని రాసి పెట్టుకోవటం వల్ల మంచిదనమాట. ఏడు అంటే ఆంజనేయ స్వామి అండి, అలానే కాకుండా ఐదు అంటే లక్ష్మీదేవి, తొమ్మిది అంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అండి, జీరో అంటే మన లైఫ్లో మనము అంటే జీరో నుండే స్టార్ట్ అవుతాం కాబట్టి మళ్ళీ ఆ పొజిషన్కి వెళ్లకుండా ఇలా ఇక్కడ జీరో అని ఇది యాడ్ చేయడం జరిగింది. కానీ ఈ నెంబర్ చాలా చాలా పవర్ఫుల్ కాబట్టి రాసేసి మీ పర్సులో పెట్టుకోండి.